హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నవకర్ శారీస్లో sarees కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ sarees అంతా కూడా మీకు 475 రూపీస్ రేంజ్లో వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కెటలాగ్ ఐటమ్స్, డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది, జరీ ఉంటుంది. అండ్ ఇవన్నీ ప్రింట్ కాదండి, మొత్తం శారీ అంతా కూడా మనకి జరీ అయితే చేసున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 475 రూపీస్ ప్లస్ GST అయితే ఉంటుంది. సింగిల్ పీస్ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదండి. మీరు మినిమం 5000కి పర్చేస్ చేసుకోవాలి. అప్పుడే మీకు కొరియర్ కానివ్వండి, షాప్కి విజిట్ చేస్తే పర్చేస్ చేసుకోవడానికి కానివ్వండి ఛాన్స్ అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, అప్పుడు మీకు ఎక్కువ కలెక్షన్ అయితే దొరుకుతుందండి. సో వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ని నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే వాళ్ళు మీకు తెలియజేస్తారు. అండ్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, బ్లూ, గ్రే, ఇలా orange, different different colour combinations and unique zaris అనమాట. So copper zari, neem zari, gold zari, silver zari, ఇలా ఒక్కటేంటి అన్ని టైప్ ఆఫ్ జరీస్తో sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైటర్ షేడ్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ రేంజ్ అంతా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా 475 రూపీస్ రేంజే. అండ్ చాలా బాగున్నాయి కదా, ఒకదాని మించి ఒకటి అన్నట్టు. అండ్ మనం సేల్ కూడా వీటిల్ని రీసేల్ చేసుకోవడానికి ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు. మీరు 475 ప్లస్ GST పెట్టి కొన్నా కూడా మీరు టిల్ అప్ టు 1000 రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. అయినా కూడా రీజనబుల్ ప్రైజే అని పర్చేస్ చేసేసుకుంటారు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ టోన్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చేస్తారు. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా ఒక 6 to 7 colours అయితే అవైలబుల్గా ఉంటాయి. సో శారీ అంతా కూడా బుట్టా జరీ అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇలాగా జరీ అయితే ఇచ్చారండి. అండ్ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇలా ఇవన్నీ కూడా జస్ట్ 475 రూపీస్ ప్లస్ GST అయితే పడుతుంది.